ఏపీలో ఇప్పుడు నెల్లూరు జిల్లా హాట్ టాపిక్ గా మారుతోంది. రాయలసీమలో కూడా చూడని విధంగా కొత్తగా జరుగుతున్న పరిణామాలు ఆందోళనకు గురి చేస్తున్నాయి. ముఖ్యంగా హత్య బెదిరింపులు వస్తుండడం సంచలనంగా మారుతోంది. జిల్లాలో మహిళా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని చంపేస్తామంటూ హెచ్చరికలు రావడం విశేషం. ఈ నెల 17న ఒక వ్యక్తి నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటికొచ్చాడు. అతడు ముఖానికి మాస్క్ పెట్టుకున్నాడు. అక్కడున్న భద్రతా సిబ్బందికి లేఖ ఇచ్చి వెళ్లిపోయాడు. ఆ లేఖను కార్యాలయ సిబ్బందికి అప్పగించారు భద్రతా సిబ్బంది. అయితే ఆ లేఖ తీసి చూడగా 2 కోట్లు ఇవ్వాలని, లేకుంటే ప్రశాంత్ రెడ్డిని చంపేస్తామంటూ రాసి ఉంది. వెంటనే సిబ్బంది అప్రమత్తమయ్యారు. జరిగిన విషయాన్ని ఎంపీ వేమిరెడ్డి దంపతులకు తెలియజేశారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా తన హత్యకు కుట్ర జరుగుతోందని అనుమానం వ్యక్తం చేశారు. తన క్వారీ దగ్గర డ్రోన్ ఎగురవేసి తన కోసం రెక్కీ చేశారని ఆరోపించారు. కానీ చివరి నిమిషంలో కార్యక్రమాలు మార్చుకుని అమరావతికి వెళ్లానని, తన కోసం వచ్చిన ఇద్దరు యువకులను తమ అనుచరులు అదుపులోకి తీసుకుని పోలీసులకు అప్పగించారని చెప్పారు. ఈ కుట్ర వెనుక మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి హస్తం ఉందని సంచలన ఆరోపణలు చేశారు. తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పారు. ఈ ఘటన మరొక ముందే ఇప్పుడు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి చంపేస్తామంటూ బెదిరింపు లేఖ రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. కొద్ది రోజుల కిందట ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మధ్య వివాదం నడిచింది. ప్రశాంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రసన్నకుమార్ రెడ్డి. ఈ తరుణంలో ప్రసన్నకుమార్ ఇంటిని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఇది జిల్లా రాజకీయాల్లో అలజడి రేపింది. ఇప్పుడిప్పుడే పరిస్థితులు సద్దుమణుగుతున్న తరుణంలో ఏకంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి బెదిరింపు లేఖ రావడం విశేషం. అయితే ఈ విషయాన్ని పోలీసులు గోప్యంగా ఉంచారు. కేసును సీరియస్ గా తీసుకున్నారు. ఓ ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. వారి వద్ద 4 మొబైల్ ఫోన్లు లభించడంతో అనుమానాలు బలపడుతున్నాయి. అయితే దీనిపై త్వరలో పూర్తి వివరాలు వెల్లడిస్తామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు.